నా పేరు కె రాజేశ్వరి. శనివారము రాజ్యం 3:10కి చెట్టు కూలి పడిపోయింది గాలి వానకు. మీరంతా చూడొచ్చు, ఈడ చెట్టు గుడిసెల మీద పడింది మొత్తము. ఇంట్లోన అందరూ ఉన్నాం, పిల్లలు ఉన్నాము, అత్త మామ మా భార్య మా భర్త అందరూ ఉన్నారు. కానీ దేవుని దయ వల్ల ఎవరికి ఏం ప్రాణహాని జరగలేదు. ఆదోని పెద్దలందరినీ కోరుతున్నాము, మీరు ఏమన్నా సహాయం చేయగలరని ప్రభుత్వం తరపున.
తిక్క స్వామి దర్గా బ్యాక్ సైడు రాత్రి ఉరుము గాలి వల్ల చెట్టు కూలి గుడిసెల మీద పడింది. రాత్రి వెనకనే ఫోన్ చేసాం కరెంట్ వాళ్ళకి, 5 వైర్లు తెగిపోయింది. వచ్చి కాసి లైన్ అంతా చెక్ చేసుకొని వెనకనే స్పందించారు. వచ్చి కాసి వెనకనే మొత్తం కరెంట్ అంతా చెక్ చేసుకొని తర్వాత లైన్ వేసుకొని చూసుకున్న తర్వాత లైన్ ఆన్ చేయించుకొని పోయారు. ఏం జరగలేదు, అందరూ క్షేమంగా ఉండదు. మామూలు ఎవరైనా స్పందిస్తారని మేము అనుకుంటున్నాం మేడం.
ఆదోని పట్టణంలో 3:10 తెల్లవారుజామున శనివారము మరియు ఆదివారం మధ్యలో జరిగిన సంఘటన ఏమనగా, ఆదోని గౌరవనీయులైన పట్టణ అధ్యక్షులకి ప్రజలకి అందరూ చూసినారు వచ్చి ఇక్కడ జరిగిన సంఘటన. ఈ పరిస్థితి చూసి ప్రభుత్వం ద్వారా ధన సహాయం అందించగలరని ప్రార్థన చేస్తున్నాము. చెట్టు పెద్ద మర్రి చెట్టు ఇరిగి పడింది, వాన వర్షంలో గుడిసె మీద పడింది, వానగాలికి పడింది.
గుడిసెల మీద పడింది, వానగాలికి పడింది,
అప్పుడు ప్రజల ఇంటి పక్క మేము మేలుకొని చూస్తే కరెంట్ ఆఫీస్కి ఫోన్ చేసినాము. కరెంటు వాళ్ళు వచ్చి కరెంటును వెనకనే స్పందించి కరెంటును వచ్చి మళ్ళా పునరుద్ధరించినారు మేడం.
వెనకనే స్పందించారు మేడం.
ప్రాణం మీ దయవల్ల దేవుని వల్ల ప్రాణాలు జరిగిన ప్రభుత్వ సహాయం అందించవలసిందిగా కోరుచున్నాము.
దేవుని దయ వల్ల ఎవరికేం తప్పులేదు.
కానీ గౌరవనీయులైన ఆదోని పెద్దలు, ప్రభుత్వ ధర్మప్రభువులు మా గుడిసె మీద పడిన విరిగిపడిన చెట్టు, భారీ చెట్టుని మాకు సహాయం అందించవలసిందిగా ప్రార్థన చేస్తున్నాము. తిమ్మప్ప.